నమస్తే, YM6 news కు స్వాగతం.
స్వాతంత్ర సమరయోధులుగా మాదిరిగా తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రయోజనాలను అందించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉందని తెలంగాణ ఉద్యమకారులు గుర్తు చేశారు. ఓల్డ్ బోయినపల్లిలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కూకట్పల్లి నియోజకవర్గ చైర్మన్ వాసు యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజు గౌడ్ల ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డిలు హాజరై జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అమరవీరులకు నివాళులు అర్పించారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన అనేక మంది అమరవీరుల కుటుంబాలను గుర్తించి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు పెద్దపీట వేస్తామని, ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు బీఆర్ఎస్ ఎప్పటికీ అండగా ఉంటుందని ఎమ్మెల్యే కృష్ణారావు హామీ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి సముచిత స్థానాన్ని కల్పించాలని కోరారు. ఉద్యమ సమయంలో ప్రాణాలు కోల్పోయి అమరులైన వారితో పాటు పోలీసు కేసులు నమోదైన వారికి ప్రభుత్వం బాసటగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేందర్ గౌడ్, మాజీ councillor Makkala Narasimharao, Boinapalli retail market chairman Makkala Satyanarayana, Syed Ijaz, Mekala Harinath, Pochaiah, Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కందాల బల్దేవ్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు Janakireddy, greater Hyderabad convener Gundu Dayanand, Rambabu, Jagan Yadav, cantonment incharge Prabhu Gupta, Roja తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ తరఫున కూకట్పల్లి ఉద్యమకారులు ఇక్కడ బోయినపల్లిలో ఉద్యమకారుల సన్మానము పెట్టడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏదైతే స్వతంత్ర సమరయోధులకు ఏదైతే బెనిఫిట్లు ఇచ్చారో తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇవ్వాలని 2019లో పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి 33 జిల్లాలు తిరగడం జరిగింది. ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టిందో ఉద్యమకారులకు 250 గజాలు మరియు అమరవీరులకు 25,000 పింఛని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కమిటీ మరియు జిల్లాల కమిటీ తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆ రోజు ఎఫ్ఐఆర్ ఉండాలి, జైలు పోతే జైలు, ఏ జైలు ఏ డేటు అని పెట్టడం జరిగింది. ఏది ఫామ్స్ తీసుకున్న రోజు మేమేమంటున్నామంటే ఆ రోజు ఉద్యమకారులకు కమిటీ వేసి ఆ రోజు ఉద్యమకారులను సెలెక్షన్ అంటే పేపర్ కటింగ్ కానీ, ఫోటో కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఎస్బీ రిపోర్ట్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్లో రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులు ఉన్న అందరికీ కూడా ఉద్యమకారులుగా గుర్తింపు కార్డు ఇవ్వాలి, బస్ పాస్ ఇవ్వాలి, రైల్వే పాస్ ఇవ్వాలి, మిగతా పింఛన్ ఇవ్వాలి, సంక్షేమ దానిలో రిజర్వేషన్ ప్రకటించాలని ఉద్యమం చేయడం జరిగింది. అయితే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రు, డిసెంబర్ 3 అంటే దగ్గరకు వస్తుంది, ఏడాది అవుతుంది. ఉద్యమకారులది ఏమి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు కాబట్టి మేము జిల్లా వారీగా మేమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అది ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇవ్వాలని కోరుచు ముగిస్తున్నాం.
జై తెలంగాణ.
ఈ మీటింగ్కి వచ్చిన ఆత్మీయ సమ్మేళనంకి నా తోటి మిత్రులు, మా అక్కజెల్లెలు, నా ఫ్రెండ్స్, నా వెల్విషర్లు అందరికీ ధన్యవాదాలు. Thank you చెప్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రాము మనం బోయిన్పల్లి డివిజన్లో పెట్టడం జరిగింది. దీనికి నా మిత్రులు నాకు బాగా సహకారంతో రాజుగౌడ్ గారి ఆయన బ్లెస్సింగ్స్తోని కూడా నేను ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతున్నా. ఆయన ఓపికతోని ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చిండు. ఈ సక్సెస్ చేయాలని నన్ను పట్టుబట్టి నాతో చేయించిండు. ఇందులో మెయిన్ ఏంటంటే మనము ఉద్యమకారులని ఎవరు గుర్తించలేరన్న, మీరు ముందుకొచ్చి మాకు ఏదన్నా ఒకటి చేయండి అన్న, మీరు గుర్తించి మాకు ఒక సర్టిఫికేట్స్ ఇప్పియండి అన్న, మేము కష్టపడ్డోళ్ళం ఉన్నాము అని రాజన్న నా ముందుకు నా దృష్టికి తీసుకొస్తే నేను పెద్ద నాయకులతో మాట్లాడి చీమ శ్రీనివాస్ అన్న ఆధ్వర్యంలో ఈ సర్టిఫికేట్స్ చేయడం జరుగుతుంది. మన అన్న ఎల్లేష్ అన్న ఆధ్వర్యంలో కూడా ఇది ప్రోగ్రాం జరిగింది. చీమ సీనన్న మనకి ఇప్పుడు ఆ సర్టిఫికేట్స్ పెద్ద నాయకులతో పంపించిండ్రు. అవి మీరు అందరు తీసుకొని వెళ్ళాల్సిందిగా నా ఒక మనవి.
సావధానంగా వెళ్ళాలి మీరు.
జై తెలంగాణ. Thank you.
సత్కారం చేసుకున్న ఓల్డ్ బోయినపల్లి ఉద్యమకారులకు మరియు నా మిత్రులు సహోదరులు, ఇక్కడికి వచ్చిన మిత్రులు సహోదరులకు, నా అక్క చెల్లెళ్లకు శుభాభినందనలు. ఈరోజు ఇక్కడ సమావేశం ఎజెండా ఏంటంటే ఉద్యమకారులు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించినందుకు వాళ్ళకి ఎలాంటి సత్కారం లేదు, ఏం లేదు, చివాట్లు తప్పనిచ్చి ఏం ఉండేవి కనుక వారు ఈరోజు సత్కారం చేయవచ్చు. చెరు సర్టిఫికెట్ యూటీఎఫ్ తెలంగాణ ఉద్యోగుల ఫోరం యూటీఎఫ్ తరఫున వాళ్ళకు సర్టిఫికెట్ ప్రదానం చేసి డాక్టర్ చీమ శ్రీనివాసరావు, రవీందర్ రెడ్డి సార్లు, మా ప్రభు అన్న ఆధ్వర్యంలో ఒక సర్టిఫికెట్ గుర్తింపు ఇచ్చినట్టు అవుతుంది. మరి వాళ్ళకు ఒక కార్డు, ఐడి కార్డు లెక్క ఉంటుంది అది. లేకుంటే మాకు 250 గజాల స్థలం కావాలి. మళ్ళీ ఒకటి ఉద్యోగుల బోర్డు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. వాళ్ళకు ఒక ఐడి కార్డు ఏర్పాటు చేయాలి. వాళ్ళకు ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, ఒక పింఛను ఇవ్వాలి అని కోరుచున్నాం.
చెప్పాడు. కనుక దయచేసి చెప్పేది ఒకటే, ఈరోజు మా ప్రియతమ స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారు కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. నిజంగా అతను కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పెద్ద మనిషిలా మనం పిలిపించినప్పుడు అతను మనం గౌరవించాలి. అతని గౌరవంతో పాటుగా అతని బాధ్యత ఈ ఉద్యమకారుల తరఫున సీమా సారు, సురేందర్ సారు మేమంతా ఏ విధంగా పనిచేస్తామో ఒక ఎమ్మెల్యే గారికి కూడా మేము బాధ్యత అప్పగించడం జరిగింది. అతను కూడా సహాయ సహకారాలు చేస్తా అని చెప్పాడు. తప్పనిసరిగా మీ ఉద్యమకారులకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ జేఏసీ ఆధ్వర్యంలో మేముంటాము, మన ఎమ్మెల్యే గారు ఉంటారు, మనందరం కలిసి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా సొంత డబ్బులు ఎవడివాడు ఈ రాష్ట్రం వచ్చింది. ఈరోజు పదవులు అనుభవిస్తున్నారంటే వందలాది మంది అమర వీరుల జీవితము ధన్యం చేసిన తెలంగాణ వచ్చింది కనుక తప్పనిసరిగా
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తప్పనిసరిగా తొందరలోనే మన జేఏసీ, మన ఎమ్మెల్యే కృష్ణారావు గారు, మా వాసు గారు కానీ, గౌడ్ గారు కానీ, మిగతా ఇతరత్ర మా సురేందర్ అన్న కానీ తప్పనిసరిగా మా ప్రాణాలను వదిలేస్తాం, కానీ ఉద్యమకారులకు న్యాయం జరిగే వరకు మేము వెనుక పోమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కూకట్పల్లి వాసులందరూ.
పోరాడతాం.
వెళ్ళినప్పటికి కూడా వాసు అందరినీ కూడా మా శేరిలింగంపల్లి మాకు ఉన్నటువంటి కూకట్పల్లిలో ఉద్యమకారులున్నా నేను ఈ కంపల్సరీ రావాలంటే వాస్కర్ ఆదేశం మేరకు నేను వచ్చాను. నిజంగా ఏదైతే ప్రభుత్వం మన ప్రకటించిందో కొంతమంది పేర్లు ఇవ్వలేదు. ఇంతకుముందు తను అన్నట్టు చాలా మంది ఇచ్చారు, నాకు అర్థం కాలేదు అసలు ఉద్యమం చేయలేని కూడా చాలా మంది ఇచ్చారు. అవన్నీ చేయకుండా మీతో డిస్కస్ చేసి 100కి 100 రూపాయలు అసెంబ్లీలో మాట్లాడైనా సరే మన కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఉద్యమకారులను ఖచ్చితంగా గుర్తించే విధంగా, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ వచ్చే విధంగా ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఎన్నో పోరాటంతో తెచ్చారు మీరు, ఎన్నో కష్టాలు పడి తెచ్చారు. నేను ఆ రోజు ఉద్యమంలో లేను, వాస్తవం చెప్పాలంటే నేను టీడీపీలో ఉన్నాను. మీ కష్ట ఫలితమే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ఏ దేశానికి పోయినా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు గుండెలు తీసుకొచ్చారంటే కళాకారులు, విద్యార్థులు, మీ అటువంటి వాళ్ళు ఎంతోమంది ఆ రోజున కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం తెచ్చేపటికనే ఈరోజు మనకు ఒక రాష్ట్రం ఏర్పడి భారతదేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక గొప్ప పేరు తెచ్చుకునే విధంగా మీ ఉద్యమకారులు తెచ్చారు. కాబట్టి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని ఎప్పుడు మరవద్దు. కానీ నాకు ఇది ఇష్యూ మీరు మన అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎస్పెండ్ పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు అధికారం కోల్పోయినా పెట్టడం అనేది మేము ఏం చెప్పాలన్నా పోరాటమే తప్ప మీలాగా చేసేదేమి ఉండదు. ఖచ్చితంగా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ మీ ఆశీర్వాదంతో 3 సార్లు గెలిపించారు. 100కి 100 రూపాయలు మేము ఉంటాను. 100కి 100 రూపాయలు మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాను. తను అన్నట్టు ఇంతకుముందు 2-3 సార్లు కూడా కంటోన్మెంట్ దాంట్లో కూడా మాట్లాడడం జరిగింది. ఉద్యమంలో పనిచేసిన నన్ను గుర్తించట్లేదు, బాధపడ్డాడు.
ఇక్కడ నా ఫస్ట్ లేదా నా ఒక్క తమ్ముని భార్య జెండా పట్టింది, ఉమారాణి సత్యమూర్తి భార్య, ఆమె పట్టింది. తర్వాత వీళ్ళందరూ వచ్చారు.
అదే
గణేషన్ కూడా నేనే తెచ్చిన. అయినా ఒకటి ఏంటంటే మనందరం
కాబట్టి చనిపోయారు, ఎంతోమంది బాధలు పడకుండా ఆస్తులు పోగొట్టుకున్న సందర్భాలను చూసాం. అయినా మనము ఈ రోజున మీ తెలంగాణ రాష్ట్రం తెచ్చేపటికనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి మంచినీళ్ళే కానీ, ప్రతి ఇంటికి డ్రైనేజ్ సిస్టమే కానీ, పార్కులే కానీ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో డెవలప్మెంట్ ఆ 10 ఏళ్ళలో చూశారు. నిజంగా మీరు రాష్ట్రమేమి తీసుకురాకపోతే మీరు ఆ తెలంగాణ ఇంకా 50 ఏళ్ళ భయపడేవాళ్ళు. మీరు తెచ్చేపటికనే మీ ఏదైతే భగవంతుని మీద ఉన్నటువంటి విశ్వాసమే కానీ, మీ తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి విశ్వాసమే కానీ, తెలంగాణ రాష్ట్రం రావాలని ఏ రకంగా కోరుకొని తెచ్చుకున్నారో 100కి 100 రూపాయలు మీ అందరికీ సాయం చేసే విధంగా, మీకు సపోర్ట్ ఉండే విధంగా నేను ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అమరవీరులందరూ కూడా జోహార్లు అర్పిస్తూ, తెలంగాణ ఉద్యమకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై తెలంగాణ.